అందరికీ నమస్తే అండి చేసే పనులని చేస్తూ ఉంటారు రెచ్చగొట్టే విధంగా రచ్చగొడుతూ ఉంటారు తిరిగి ఎవరన్నా ఏదన్నా అంటే ఏడుస్తూ ఉంటారో ఉదాహరణకి హిందూ పూర్వం ఘటన చూసుకోండి చేయకూడని వ్యాఖ్యలు చేసే రెచ్చగొట్టారు సరే పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు తప్పు ఖండించాలి ఇవన్నీ పక్కన పెడితే అసలు ఆ దాడికి సంబంధించి మాట్లాడే హక్కు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు లేదు ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో తెలుగుదేశం పార్టీ ఆఫీసుల పైన దాడులు చేశారు తెలుగుదేశం కార్యకర్తలు ఎలా పైన దాడులు చేశారు అనేక రకాలుగా బూతులు తిట్టారు అసెంబ్లీలో కూడా జగన్మోహన్ రెడ్డి తెలుగుదేశం నాయకులను ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని అలాగే ఇంకొంతమంది నాయకులను ఉద్దేశించి బూతులు తిట్టించాడు రోజు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు కానీ క్షమాపణ చెప్పాలా ఈరోజు అంబటి రాంబాబు నేను మాట్లాడుతూ బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలంట సరే ఏమైనా మాట్లాడుతున్నాడు వినిపిస్తూ చూడండి బాలయ్య గారు అయితే ఇష్టం వచ్చినట్టుగా శాసనసభలో ఏదైనా మాట్లాడచ్చు ఇంతవరకు క్షమాపణ కోరలేదు ఇంతవరకు రికార్డ్స్ తొలగించమని బాలయ్య గారు అడగలేదు తొలగిస్తున్నామని స్పీకర్ చెప్పలేదు ఇది తప్పని ఆయన బావ ముఖ్యమంత్రి చెప్పలేదు ఇంత దారుణంగా బాలయ్య వ్యాఖ్యలు చేస్తే అదేమో మంచిది మాట్లాడేవు కానీ సిగ్గుండా నీకైనా సరే గత ఐదేళ్ళు నువ్వు అసెంబ్లీలో తగలాడ్డావు కదా జోగి రమేష్ కావచ్చు వాళ్ళ సంగతి వీళ్ళ సంగతి ఎందుకు నువ్వే మాట్లాడావు కదా చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి అసెంబ్లీలో ఎంత నీచంగా మాట్లాడవో మేము వినలేదా నువ్వు క్షమాపణ చెప్పావా చెప్పలేదుగా అలాగే ఎక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు దీనికి మాత్రం తక్కువే ఉండదు ఉపన్యాసాలు ఇవ్వడంలో నెంబర్ వన్ ఉపన్యాసాలు ఇస్తాడు క్షమాపణ చెప్పాల డబ్బోచగాడికి రాజకీయ విమర్శ స్థానికంగా ఉన్నటువంటి మా నాయకులు రాజకీయ విమర్శ చేస్తే మా ఆఫీస్ మీద పడి పగల ఇది న్యాయమా ఇది ధర్మమా పోలీస్ యంత్రాంగం కళ్ళప్పగించి చూస్తుంటుందా ఎల్లైపోటుగా చెప్పుకోండి ఎల్వాయి తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేయలేదు మీరు వెళ్ళి మొత్తం ఆఫీస్ని పగలగొట్టలేదా అక్కడ పనిచేసే వ్యక్తులు తలలో పగల కొట్టలేదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాడా ప్రెస్ మీట్ పెట్టి మా అభిమానులకి బీపీలు పెరిగినవి మండలా బీపీలు పెరగవా అన్నాడు సమర్థించాడు సమర్థించలేదా గన్నవరం పార్టీ ఆఫీస్ని దాఖలు చేసినప్పుడు కావచ్చు మంగళగిరి పార్టీ ఆఫీస్ పైన దాడి కావచ్చు తెలుగుదేశం పార్టీ నాయకుల పైన ఇళ్ళపైన దాడి కావచ్చు ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి క్షమాపణ చెప్పాడా లేదుగా సమర్థించారు సమర్థించింది కాకుండా ఏళ్ళొచ్చి క్షమాపణ చెప్పాలా అంటే మీ ఇష్టానుసారంగా మీకు నోటుకు వచ్చింది ఎంత అంత మాట్లాడేస్తారా మాట్లాడడానికి కొద్దిగా సిగ్గుండాలి అమ్మట్రా బాబు మనం ఎందుకు మాట్లాడుతున్నాం ఏం మాట్లాడుతున్నాం అని ఇంక జ్ఞానం లేకుండా మాట్లాడితేటా పైగా ఇక్కడికి వచ్చి వ్యవస్థలో పోలీసులు న్యాయమా అన్యాయమా ఇలాంటి కౌరులని ఎందుకు ఇంకా వినిపిస్తూ ఉన్నాడు ఏమన్నా ఏమని మాట్లాడుతున్నాడా బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది నేను తక్షణమే డిమాండ్ చేస్తున్నాను ఆయన ఎన్టీ రామారావు గారి కుమారుడు కావచ్చు సినీ నటుడు కావచ్చు లేదు చంద్రబాబు నాయుడు గారికి బాగుమతి కావచ్చు లేదా లోకేష్ కి మామ కావచ్చు ఎవరైనా సరే తాగి మాట్లాడేటటువంటి ఆ బాలయ్య తక్షణమే క్షమాపణ చెప్పాలి నెంబర్ వన్ జగన్మోహన్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలి సరే అసెంబ్లీలో మాట్లాడితేనే ఏదో సైకోగాడు అన్నందుకు బాలకృష్ణ గారు తాగి మాట్లాడారు అంటున్నారు అంతే కదా మరి ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా ఒక సభలో పెట్టినప్పుడు తన నాయకుల చేత జగన్మోహన్ రెడ్డి అదే సభలో కూర్చుని ఉండేవాడు తన నాయకుల చేత బూతులు తిట్టించేవాడు అక్కడ దాకా ఎందుకు బోసుడీకే అనే పదాన్ని సజల రామకృష్ణారెడ్డిని అంటే నన్నే అన్నారని చెప్పేసి లకారాలతో అంటే పెద్ద సభ పెట్టేసుకుని నన్ను లా కొడక అన్నాడు అని చెప్పేసి తనకు తాను ఆపాదించేసుకున్నాడు తన మంత్రుల చేత పచ్చి బూతులు తిట్టించాడు మీరు కూడా మాట్లాడారు గతంలో రోజా మాట్లాడినా నువ్వు మాట్లాడినా కొడాలని మాట్లాడినా వాళ్ళని వంశీ మాట్లాడినా మీ అందరి చేత జగన్మోహన్ రెడ్డి కాదా మాట్లాడిపించింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తాగున్నాడా తాగి మాట్లాడిపోతున్నాడా మీరంతా తాగి మాట్లాడారా మీరు అసెంబ్లీలో ఏమన్నా మాట్లాడేచ్చు సైకోగాడు అన్నాడు అంతే తప్పే వల్ల సైకోని ముఖ్యమంత్రి హోదాలో తన మంత్రులకు ఆదేశాలు ఇవ్వలేడు పచ్చి బూతులు మాట్లాడుతుంటే చెప్పలేడు ఆ మాత్రం చెప్పలేడా పార్టీ పరుగుపోతుందిరా బాబు మీరు బూతులు మాట్లాడమాకండి మన విధానాలు అది కాదు పాలసీల ప్రకారంగా మనం మాట్లాడాలని చెప్పేసి అని తన నాయకులకు ఆదేశాలు ఇవ్వలేడా ఆదేశాలు ఇవ్వకపోగా తన నాయకుల చేత చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని కుటుంబ సభ్యులని పచ్చి బూతులు తిట్టండి అని చెప్పేసి అని రెచ్చగొట్టాడు మరి అలాంటివుని సైకో ఆనేపతి ఇంకెవరనాలి సైకో అనే పదం మేము అనడం ఏంటి చంద్రబాబు నాయుడు గారో లేదంటే పవన్ కళ్యాణ్ గారో లేదంటే బాలకృష్ణ గారు అండవేంటి సో సొంత చెల్లి చెప్పొచ్చు కదా చెప్పుద్దు కదా మా అన్న పెద్ద సైకోగాడని చెప్పేసి అని అనలేదా షర్మిరా గారు అనలేదా ప్రెస్ మీట్ పెట్టి మరీ ఏడ్చారు తన కార్యకర్తల చేత వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల చేత షర్మిలాని ఎంత ఘోరంగా ఘోరాది ఘోరంగా దూషించాడు తిట్టించాడు అక్కడ దాకేందుకు షర్మిరా కొడుకు పెళ్ళికి చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఇంటికి వెళ్ళి శుభలేఖ ఇవ్వడానికి వెళ్తే పసుపు చేర కట్టుకుని వెళ్ళింది ఆవిడ ఆవిడ కట్టుకున్న వస్త్రాల గురించి జగన్మోహన్ రెడ్డి ఒక సభలో మాట్లాడాడు పసుపు చీర కట్టుకొని చంద్రబాబు నాయుడు గారిని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది అని చెప్పేసి ఎంత దారుణం అది కడుపు అనంతన కదా ఎవడైనా సరే సొంత చెల్లి కట్టుకున్న వస్త్రాల గురించి కామెంట్ చేస్తాడా ఆ విధమైన మాటలు మాట్లాడచ్చు అసలా ఎవరు తాగున్నాడు జగన్మోహన్ రెడ్డి కదా తాగి మాట్లాడేది మరి జగన్మోహన్ రెడ్డి సైకో అనకపోతే ఇంకేమంటారు అందులో తప్పే ఉంది వాళ్ళు కొత్తగా పెట్టిన పేరు కాదు కదా అది సైకో గార్డు అని చెప్పేసి అని మొదటి నుంచి ఉండేది సైకో పనులు చేస్తారు కాబట్టి సైకో గార్డు అని అంటారు అయితే క్షమాపణలు బొక్క పోషాల నుంచి మాట్లాడుతున్నారు అదేవిధంగా హిందూపురంలో రెచ్చగొట్టి దాడి చేసినందుకు బాలయ్య క్షమాపణ చెప్పాలి చిరంజీవి గారి క్షమాపణ చూద్దాం లేదా బాగుంది అది ఆయన కూటమి ఉండవచ్చు చూసుకోమండి నేను చూసుకుంటా రెండింటికి తక్షణమే సమాధానం చెప్పాలి తక్షణమే క్షమాపణ చెప్పాలి చెప్పేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సహించకపోతే గొక్కెట్టి ఏడం క్షేపా క్షమాపణ చెప్పరు ఏం పీక్కుంటారో పీక్కుండా మీరు చెప్పారండి గతంలో ఏ సందర్భంలో అయినా సరే మీరు ఏం మాట్లాడినా ఏం చేసినా క్షమాపణ చెప్పిన దాఖలాలు ఉన్నాయా ఎందుకు చెప్పాలి మీకే కాదుగా బీపీలు అందరికీ ఉంటాయి మాట్లాడితే ప్రెస్ మీరు పెట్టి అడిగిలిచ్చేస్తారో మేము వస్తే తొక్కేస్తాం తీసేస్తాం ఇరగ తీసేస్తాం పొడి చేస్తాం ఒక్కొక్క రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి అందరిని అని చెప్పేసి మీరే మాట్లాడతారు మీరు మీరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడితేనేమో పర్వాలా ఇలాంటి సంఘటనలు జరిగితేనేమో వచ్చి క్షమాపణ చెప్పాలా క్షమాపణ గట్ట చెప్పరా కావాలంటే నువ్వు ఆ హిందూపూర్లోనే ఉండి వారం ఉంటావో పది రోజులు ఉంటావో ఏడు తప్పితే మీడియా ముందు క్షమాపణల గట్ట నీకు చెప్పరా ఎవరికై చెప్పడు కానీ రోజున మేము ఒక నిరసన నిరసన ఇక్కడ వ్యక్తం చేయడానికి ప్రయత్నం చేశాం ఇప్పటికైనా గమనించాలి కూటమి ప్రభుత్వం ఇలాంటి దారుణమైనటువంటి అంశాలను ప్రోత్సహిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు తక్షణమే కళ్ళు తెరవాలని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను వారిని డిమాండ్ చేయదలుచుకున్నాను ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా ఇలాగే సబ్మిట్ పెట్టాడు ఎక్కడ విశాఖపట్నంలోనే ఒకసారి పేపర్ లేదు చేయండి అప్పుడు ఏ స్టేట్మెంట్స్ ఉంటాయి ఈనాడు ఏ హెడ్డింగ్ ఉంటాయి ఏ ఉండవు కొత్త ఏ ఉండవు ఏమొచ్చినాయబ్బా ఇవన్నీ ఊటి డాబు సార్ ఎవరు ఏమొచ్చినాయబ్బా అని చెప్పేసి ఒక నాలుగు పెచ్చ పెచ్చ డైలాగ్ కొట్టి వెళ్ళిపోతావు మీ హయాంలో ఎన్ని పరిశ్రమలు తీసుకొచ్చారో నువ్వు చెప్పగలుగుతావా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తా ఉంటే ఒక పక్క నారా లోకేష్ కష్టపడతా ఉంటే మీ దగ్గర డైరెక్ట్గా మేము ఇన్ని తీసుకొచ్చి మీరు ఇన్ని తీసుకొచ్చారని చెప్పడం మానేసి ఆ ఏం తీసుకొచ్చేసేరండి అని చెప్పి మాట దాటేస్తారు ఏదో రెండు పంచడేళ్ళలు కొట్టేస్తారట అక్కడతో అయిపోయింది ఏ పరిశ్రమలు తీసుకొచ్చారు మీరు చెప్పండి ఉన్న అట్లు తరివేశారు ఎవడన్నా మాట్లాడా మీ హయాంలో పరిశ్రమల గురించి ఎవరు మీరు మాట్లాడతారా సిగ్గుండాలు కాస్తైనా సరే ఉన్న పరిశ్రమలు తరివేసింది కాకుండా ఉద్యోగాలు వస్తే ఎవరు బాగుపడతారన్న స్టేజ్కి వెళ్ళిపోరు ఒకనొక అసలు ఒకనొక నదో దశలో కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ అఫిషియల్ పేజీలో కూడా ఈ వీడియోలని వేసారన్నమాట కొంతమంది జర్నలిస్టుల పేరుతో కొంతమంది వీడియోలు మాట్లాడుతూ ఉంటారు కదా వాళ్ళు ఉద్యోగాలు ఎవరికి కావాలి ఇప్పుడు కంపెనీతో ఒక పదివేలకు డెవలప్మెంట్ జరుగుతుంది అప్పుడు దాకా ఉంటాడో ఎవడ పోతాడో స్విగ్గీ లేవా జొమాటో లేవా ఇప్పుడు చేసుకుంటలేదా అని చెప్పేసి అని కొంతమంది పొరమొగ్గలు మాట్లాడితే వాళ్ళు మాట్లాడిన మాటలన్నింటినీ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో రన్ చేశారు మీరంతా కూడా ఉద్యోగాలు ఎవరికి కావాలి అనే స్టేజికి వెళ్ళారు ఒక నాకు అప్పుడే అనుకున్నాం ఎవరే బాబు మీరు అరా తెలుగుతే అతలతో మాట్లాడుతున్నారు ఉద్యోగాలు ఎందుకు బాబు రాష్ట్రంలో మంది యువత ఉన్నారు నిరుద్యోగ యువత అధిక సంఖ్యలో ఉన్నారు వాళ్ళందరూ పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు మన రాష్ట్రంలో కంపెనీలు పరిశ్రమలు ఉంటే మన రాష్ట్రంలోనే చేసుకుంటారు ఇదేం దిక్కుమాలవరా అని చెప్పేసానంటే దానికి ఎవరు సమాధానం చెప్పేటో లేడు ఇవాళ పరిశ్రమల గురించి నువ్వు డేటాతో సహా మాట్లాడగలుగుతావా ఏదైనా డెలివరీ కొట్టేస్తారు అక్కడ మాట మాట దాటేసి ఆ ప్రశ్న అక్కడితో కంప్లీట్ చేసేస్తాడేసి స్టేట్మెంట్ ఇచ్చి ఈ నాళ్ళలోను ఆపరి జ్యోతిలోనూ మీరు ఒకసారి చూడండి అప్పుడు చంద్రబాబు సబ్మిట్ వైజాగ్ లో చేసినప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు సబ్మిట్ చేసినప్పుడు మొన్న చేసిన సబ్మిట్ చేసినప్పుడు పత్రిక ఒక పక్కన మీరు చూడండి అంతే ఉంటాయి సేమ్ ఏం బాగించేటప్పుడు బాప్పు చెప్పు నాకు అర్థం కాలా ఎన్ని మంది ఎన్లీ కూడా ఎన్ని వేల మంది ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి ఎన్ని పూటకం అదేదో పాపం ఎవరో మీలాంటి విలేకరు ఇట్లా అడిగారు దేని గురించి స్టీల్ ఫ్యాక్టరీ గురించి వాళ్ళ మీద ఇష్యూ పడ్డాడు ఉద్యోగాలు పూర్తి ఇస్తారా తిని కూర్చుంటే ఇస్తారా ఏంది నాకు అర్థం కాదు అసహనం అంటే చేయలేక అసహనం ఏమి కాదు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది నూటికి నూరు శాతం నిజమే మాట్లాడారు ఆయన స్టీల్ ప్లాంట్ని ఉద్దేశించి ఒక విలేకరు అడిగిన ప్రశ్నకి ఇంకా ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అని చెప్పేసి కొంతమంది ఉద్యోగ సంఘాల నాయకులు కావచ్చు లేదంటే కొంతమంది వ్యక్తులు కావచ్చు ప్రతిరోజు ఏదో ఒక ప్రచారం జరుగుతుంది ఇది ఇంకా సెటిల్ అవ్వలేదా ఏంటి పరిస్థితి అని చెప్పేసి అని ఆయన అక్కడ ఒక ప్రశ్న అడిగితే దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పారు ప్రైవేటీకరణ చేస్తామని చెప్పేసి ఇంటికొచ్చి ఇంటికి వచ్చి బొట్టి బొట్టి చెప్పాలా ఆల్రెడీ పన్నెండు వేల కోట్ల రూపాయలు కేంద్రం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం కరెంటు ఛార్జీలు కావచ్చు కరెంటు బకాయిలు కావచ్చు లేదంటే వచ్చే ట్యాక్స్ రూపంలో వచ్చే ఆదాయం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు సెక్యూరిటీలు పెట్టాము ఇంత చేసాము ఇంకా ప్రైవేటీకరణ ఎక్కడిది నీకు ఆ మాత్రం తెలియదా ఇంట్లో కూర్చుంటే జీతాలు ఇస్తారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే మాట్లాడారో అది నూటికి నూరు శాతం నిజం అది ఎక్కడా కూడా ఉద్యోగులు అంతా కలిసి అక్కడ పనిచేసే వ్యక్తులు పని చేయట్లేదు లేదంటే కూర్చోబెట్టే జీతాలు అనట్లా నువ్వు ఇంట్లో కూర్చుంటే జీతాలు ఎత్తారా నువ్వు పని చేయకపోతే జీతాలు ఎత్తారా పని చేస్తేనే కదా కష్టపడాలనే కదా చెప్పింది ఏదైనా అంతే దాన్ని అక్కడ ఒక్రీకరించేయాలంతే దయచేసి ఈ వక్రీకరించే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీన్ని పక్కన పెట్టాం పట్టురాబాబు అది బాగా గుర్తుపెట్టుకో